మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని కలిగించారు రాహుల్ యాదవ్. తాజాగా ఆయన Brahma Anandam, రాజా గౌతమ్ ప్రధాన పాత్రలో Brahma Anandam సినిమాతో వచ్చారు. ఈ సినిమా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. మంచి ఎమోషన్ ఉండేలా అద్భుతమైన కథని ప్రజెంట్ చేశారని దర్శకుడిని అందరూ అభినందిస్తున్నారు. అలాగే Brahma Anandam, ఆయన కుమారుడు ఇక వెన్నెల కిషోర్ ముగ్గురి నటన చాలా బాగుందని ప్రశంసలు వస్తున్నాయి. ఈ సినిమా కలెక్షన్స్ ఒకసారి చూస్తే తొలి రోజు 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకొచ్చింది. రెండో రోజు 2 కోట్ల 20 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 1.5 కోటి, నాలుగో రోజు 75 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఐదో రోజు 45 లక్షలు, ఆరో రోజు 40 లక్షల రూపాయల మేర కలెక్షన్స్, ఏడో రోజు 35 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమా దాదాపు 30 నుంచి 28% మధ్య ఆక్యుపెన్సీతో కొనసాగుతోంది. స్టోరీ వైజ్ చూస్తే బ్రహ్మ అలియాస్ Brahma Anandam, రాజా గౌతమ్ ఒక థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అన్నట్టు సెల్ఫిష్గా బతుకుతాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది తన లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సహాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ మహోత్సవంలో నాటకం వేసే అవకాశాన్ని అందిపుచ్చుకుంటాడు. అయితే ఇందులో పాల్గొనాలంటే 6 లక్షలు ఇవ్వాలని ఆ వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బు సర్దేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ విఫలమవుతాడు బ్రహ్మ. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామూర్తి Brahma Anandam తన పేరు మీద కోదాడ దగ్గర 6 ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు నువ్వు ఉంటే నీకు ఇస్తానంటూ బ్రహ్మను ఊరికి తీసుకువెళ్తాడు. ఇక బ్రహ్మను ఊరికి తీసుకువెళ్ళాక ఏం జరిగింది? తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన కండిషన్స్ ఏంటి? అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణమేంటి? ఆ వృద్ధాశ్రమంలో పరిచయమైన జ్యోతి తాలూరి రామేశ్వరికి మధ్య చిగురించిన ప్రేమ కథ ఏ కంచికి చేరింది? బ్రహ్మను ఇష్టంగా ప్రేమించిన తార ప్రియా వడ్లమాని తనని ఎందుకు వదిలి వెళ్ళిపోయింది? చివరికి వీరిద్దరూ కలిశారా? బ్రహ్మ నటుడవ్వాలన్న తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడన్నది ఈ వెండితెరపై సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో చెప్పాలనుకున్నారు దర్శకుడు నిఖిల్. దీనికోసం ఆయన మంచి కథ రాసుకున్నారు. ఇది తాత మనవడు అనుబంధాలతో ముడిపడి ఉన్న కథ. ఆ పాత్రల్ని నిజ జీవితంలో తండ్రి కొడుకులైన Brahma Anandam, రాజా గౌతమ్ చేయడం వల్ల ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది ఈ సినిమా.